ప్రైజ్ the lord అందరికీ. ఫిబ్రవరి నెల 14వ తేదీ అలసిన వానిని ఓరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా జీవాధిపతి అయిన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. మనము ఎక్కడ నివసించవలెనో, ఎలాంటి పరిసరములలో ఉండవలెనో దేవునికి తెలియను. ఆయన మన కష్టములను ఎరుగును. కావున జీవాహారమైన తన యొద్దకు రమ్మని ఆయన మనలను పిలుచుచున్నాడు. ఆకాశము నుండి పడిన మన్నా నిజమైన ఆహారమైన మన ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తుగా ఉన్నది. మన్నా ఎట్లు తయారు చేయబడినది, అది ఎట్లు వచ్చినది మనకు తెలియదు. అయితే అది పడెను, వారు దానిని భుజించిరి, వారు బలముగా ఉండిరి. జీవాహారమును కలిగి ఉండుట ఎంత మేలు గదా! అయితే ఆయనను భుజించుటకు మొదట నీవు ఆయన కొరకు ఆకలి కలిగి ఉండవలెను. కేవలము బైబిలు జ్ఞానము లేక అద్భుతములు, సూచనలు మరియు బాహ్య విషయముల కొరకై నీవు ఆకలి కలిగి ఉండుట సాధ్యమే గాని అది దేవుని కొరకైన ఆకలి కాదు. ప్రభు కొరకైన ఆకలి చాలా స్వల్పముగా ఉండవచ్చును. అలాగైన ఎడల ఆ కారణమును బట్టియే నీవు సాతాను ద్వారా అతి సులభముగా మోసగించబడుచున్నావు. నీకు సాతానును జయించవలెనను కోరిక కలదా? అప్పుడు ఇది ఈ మరుగైన మన్నా నీ కొరకు ప్రభు యొక్క సదుపాయముగా ఉండును. దేవుడు నీలో నూతన కార్యము చేయవలనని కోరుచున్నాడు. మరియు ఈ ఉద్దేశము నిమిత్తమే నీవు ఎక్కడికి వెళ్ళినను నీకు ఉదయము, మధ్యాహ్నము మరియు రాత్రి క్రొత్త తాజా ఆహారమును ఇచ్చును. నేను మార్పు చెందిన పిమ్మట కెనడాలో ఉన్నప్పుడు నా యొద్ద ఏమాత్రము డబ్బు లేదు. కావున ఒక హోటల్లో దాదాపు 500 మందికి ఆహారము సిద్ధపరచు నిమిత్తము ఒక వంటవానిగా పనిచేయవలసి వచ్చెను. ప్రతి ఉదయము ప్రతి వంటకములో ఏ పదార్థము ఎంత వేయవలెనో నేను ప్రార్థించవలసి వచ్చెను. ప్రతిదినము ఆహారము క్రొత్త రుచి, క్రొత్త వాసనగా ఉండుటను కనుగొంటిని. ప్రజలు నేను నిపుణత గల, అనుభవము గల వంటవాడినని తలంచి నేను చేయు పద్ధతిని కూడా అడిగేవారు. ప్రతిదినము ఆహారము క్రొత్త వాసన, క్రొత్త రుచిగా ఉండునట్లు చేయుటకు ప్రభువు నాకు సహాయపడిన ఎడల అంతకంటే అధికముగా నీ ఆకలిని దాహమును తీర్చుటకు జీవాహారమును ఆయన నీకు ఇవ్వలేదా? నీవు ఆ జీవాహారమును భుజించుట ద్వారా దేవుని వాక్యము కొరకైన నూతన రుచి, నూతన ప్రేమ, నూతన ఆకలిని కూడా నీవు పొందగలవు. మరుగైన మన్నా ప్రభువును భుజించుచు అనగా ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగుట, అతి కాంక్షణీయుడైన వానిని కొనియాడి ఆరాధించుటలో గడుపుట యొక్క రహస్యమును గురించి మాట్లాడుచున్నది. అనేకులు తమ ఆత్మీయ ఎదుగుదల నిమిత్తము అద్భుతములు, బాహ్య సూచనలు మరియు బైబిల్ జ్ఞానము వైపు చూచుదురు. అయితే వీటిలో ఏ ఒక్కటియు మనలను తృప్తిపరచలేవు మరియు మనకు విజయమునివ్వలేవు. శత్రువు ఎంతో మోసముగా నీ యొద్దకు వచ్చి నిన్ను ఓడిపోయిన జీవితమునకు నడిపించును. శత్రువు, క్షమించండి, నీవు ఎంత బలహీనుడవో, నీవు తప్పుడు విధానములో అపవాదిని ఎదిరించుటకు ఏలాగున ప్రయత్నించుచున్నావో దేవునికి తెలియను. కావున జయించుటకు నీకు సహాయం చేయుటకు జీవము గల ప్రభువునే భుజించుటకు ఆయన ఈ సదుపాయమును చేసెను. ఏమాత్రము ప్రార్థించకుండా ప్రభు ఎదుట నీవు ఎంత సమయము ఆరాధించి కొనియాడుటలో గడుపుతున్నావనున్నదే గమనించదగిన ముఖ్యమైన పరీక్ష. దాని అందలి ఆనందమును అనుభవించు నిమిత్తము మొదట ఆయన ఎదుట వేచియుండుట నేర్చుకొనుము. అలాగున గంటల తరబడి గడిపినను నీవు ఏమాత్రము అలసిపోవు మరియు పనులు చేయుటకు లేచి వెళ్ళవలసి వచ్చినప్పుడు విచారపడుదువు. మరుగైన మన్నాను భుజించుటకు నేర్చుకొంటివా? విశ్వాసము ద్వారా జీవాహారమైన ఆయనను భుజించి ఆయనను త్రాగగలము. అందరికీ వందనాలు. Thank you.